వెనక రావాలి.
ఏంట్రా?
కొంచెం పైకి వెళ్దాం. రాత్రి ఎదరకు రమ్మనా వెంకీ శరత్ ఫోటోకి. సరే చూడండి సార్.
శరత్ గారు ఒకసారి పట్టుకోండి మీరు కూడా.
Okay sir.
Bhimavaram పట్టణంలో ఉన్న ఏరియా హాస్పిటల్కు కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి దాతలు ముందుకు వస్తున్నారు. దానిలో భాగంగా శ్రీ అన్నపూర్ణ అన్నదాన సేవా ట్రస్ట్ దాత తరిమి శరి శరత్ విశ్వకర్మ గారు నలభై వేలు విలువ చేసే ఏసీని గవర్నమెంట్ ఆసుపత్రికి ఇవ్వటం జరిగింది. దీనివల్ల పేషెంట్లకు మేలు జరగటమే కాకుండా వైద్య సేవలు చేయటానికి డాక్టర్లకు అనుకూలంగా కూడా ఉంటుంది. దీన్ని ఈ కార్యక్రమం చేయటం వలన పేషెంట్లకి మరింత మెరుగైన వైద్యం చేయడానికి అవకాశం కలుగుతుంది. దాతలు ముందుకు వచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలకి సహకారాలు అందించినట్లయితే మరింత సేవలు చేయడానికి, పేద ప్రజలకి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. దీనికి అందరూ కూడా సహకరించాలి. పీ ఫోర్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది.
మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నపిల్లలకి వ్యాక్సిన్ రూమ్లో ఏసీ అనేది ఏర్పాటు చేసి వారి చేతుల మీద ప్రారంభించడం ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే చాలామంది భీమవరంలో పేదలు పని లేక, వృత్తులు లేక చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. కానీ ఈరోజు మన భీమవరంలో ప్రభుత్వ ఆసుపత్రి చూసుకున్నట్లయితే చాలా మెరుగ్గా వైద్య సేవలు డాక్టర్స్ అందరూ కూడా అందిస్తున్నారు. అలాగే వారి సిబ్బంది. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి నేను ఇక్కడే ఉండి అన్ని దగ్గరుండి పర్యవేక్షించాను. చాలా సహాయం చేయాలని మంచి ఆలోచనతో యేసుపాదం గారు చెప్పడంతో వెంటనే ఇక్కడ ఏసీని ఒకటి మా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాతలు ఎవరైనా ఇంకా ముందుకొచ్చి ఇక్కడ వైద్య సేవలు అందించే వారికి అందరికీ కూడా సహకరించమని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మా శ్రీ అన్నపూర్ణ అన్నదాన సేవా ట్రస్ట్ తరఫున హృదయపూర్వక నమస్సుమాంజలి.